R R six news కి స్వాగతం. మనుబోలు మండల స్థాయిలో జరిగిన క్రికెట్ పోటీలో విన్నర్స్ మనుబోలు జట్టు రన్నర్స్ గా అక్కంపేట క్రికెట్ టీం కైవసం చేసుకున్నాయి. మనుబోలు మండల స్థాయి సంక్రాంతి క్రికెట్ పోటీలు గత వారం రోజులుగా హైస్కూల్లోని క్రీడా మైదానంలో నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో మనుబోలు జట్లు విజయం సాధించాయి. బహుమతుల ప్రధానోత్సవానికి ముఖ్య అతిథిగా నెల్లూరు పోలీస్ డిపార్ట్మెంట్కు చెందిన రవి పాల్గొని మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు మనుబోలు జట్టుకు, ద్వితీయ బహుమతి పదివేల రూపాయలను అక్కంపేట క్రికెట్ టీంలకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపు ఓటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని ప్రతి క్రీడాకారులు చాటాలని కోరారు. విజేతలకు తన అభినందనలు తెలిపారు. అదేవిధంగా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించిన ఆర్గనైజర్కు ప్రత్యేక అభినందనలు తెలిపారు. గ్రామీణ క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు ప్రతిభను వెలికితీస్తాయన్నారు. మండల వ్యాప్తంగా ఈ పోటీలో పాల్గొన్న క్రీడాకారులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. దీంతో పాటు man of the match, man of the series, best batsman తదితర బహుమతులను అందజేశారు.
డ్యాన్స్కే ఏం పాట పెడదామా?
ఏ విష్ణుకి వేసినట్లేదా? దాన్ని ఇటు తిప్పు సాయి, ఇటు తిప్పు దాన్ని సాయి, ఇటు తిప్పు. ఆ, ఓకే, ఒక్కరో డౌన్గా పెట్టుకోండి. కూర్చోగలిగినోడు కూర్చోండి రా, బాగుంటది ఫోటోకి.
మళ్ళీ చేస్తాను.
ఫోటో సీను ఫోటో తీరా.
ఓకే, వీడియో అయిందా?
నిలబడి నిలబడి
అయిందా? ఎస్, ఓకేనా? ఓకే, కానీ పిలువు. ఓకేనా
రండి, ఎవరైనా ఉన్నారా? అక్కంపేట షీల్డ్ పైకి ఒక్కరో పైకి ఎత్తుకోండి అట.
బాబు? చేతులా అది.
మరి మొహాలు కనపడకుండా కాదు. పోండి, మీరు కూడా పోండి, సరిపోద్దిలే పాపం.
క్రికెటర్ ప్రసాద్ అన్న గారికి, మిగతా రామసుబ్బన్న గారికి, లెజెండ్ ఎలన్పురానికి సంబంధించి ఆయనకి అందరికీ నమస్కారాలు. అలాగే పాత్రికేయ మిత్రులు కూడా ఎంతో టైం అయినప్పటికీ వేచి ఉన్నారు మా కోసం, మా బహుమతి సెరమనీ కోసం. వాళ్ళకి కూడా ముఖ్యంగా మండల స్థాయి టోర్నమెంట్ ఒక ముప్పై నాలుగు జట్లతో ఒక టోర్నమెంట్కి వేదిక అయింది మన మనుబోలు మండలంలో మనుబోలు హై స్కూల్ అనేది చాలా మనం గర్వించదగ్గ విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మెగా టోర్నమెంట్ని మనం మన గ్రౌండ్లో మనం హ్యాండిల్ చేస్తున్నాం. చాలా లోటుపాట్లు ఉంటాయి దీంట్లో. దీన్ని ఆర్గనైజ్ చేసినటువంటి భార్గవ్ సుబ్బారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాళ్ళ టీంకి. ఏంటంటే ఇక్కడ కనీసం బాల్స్ అందించడం ఒకటే కాదు, వాటర్ ప్రతి ఒక్కరు చూసుకోవాలా. ఆ దాంట్లో గ్రౌండ్ని రెడీ చేశారు. గ్రౌండ్కే దాదాపు ఒక పన్నెండు వేల రూపాయలు ఖర్చు అయింది. వీటన్నిటిని తాను దగ్గరుండి అన్నిటినీ కలెక్ట్ చేసి వాటన్నిటిని నిర్వహించడం అనేది ముఖ్యంగా ఆ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ టోర్నమెంట్ మెగా టోర్నమెంట్ నిర్వహించడానికి సహకరించినటువంటి స్పాన్సర్ అయినటువంటి బొమ్మిరెడ్డి పార్థీశ్వర రెడ్డి గారిని, అలాగే మోపూరు ధనంజయ రెడ్డి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వాళ్ళకి ఇంత ఈ టోర్నమెంట్ ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహించుకోవడానికి ఒక ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. యువత అంతా యువత క్రీడల పట్ల ఆకర్షితులు అవ్వాలి, కానీ వ్యసనాల పట్ల ఆకర్షితులు కాకూడదు. ముఖ్యంగా ఇప్పటి కాలంలో చిన్న చిన్న వ్యసనాలు ఈజీ మనకి అలవాటు పడడం వాటి మీద ఉంటున్నారు. వాటి నుంచి దృష్టి మళ్లించాలనే ఉద్దేశం మనుబోలులో ఒక టోర్నమెంట్ నిర్వహించడం అనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. దీన్ని ఆల్రెడీ మేము ఆల్రెడీ చెప్పున్నాం మీ సీనియర్స్కి, వాళ్ళకందరికీ, దాత స్పాన్సర్ కూడా. ఇలా యువత వచ్చి ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల కొంత డైవర్ట్ అవుతారు, స్పోర్ట్స్ మీద అట్రాక్ట్ అవ్వడం, మంచిగా ఆడాలని చెప్పి వాళ్ళు ఒక ఒక విషయం, ఒక చిన్న విషయం ఏంటంటే స్పోర్ట్స్ పరంగా చక్కగా రాణించారంటే మన కాని.
పిల్లలందరికీ నా కృతజ్ఞతలు. ఇక్కడికి నేను నన్ను ఎవరు గుర్తుపడతారులే అనుకుంటా వచ్చాను నేను. కానీ పిల్లలు నాతో అప్పుడు నా నాతో పాటు వచ్చి క్రికెట్ ఆడిన పిల్లలందరూ కూడా నన్ను గుర్తుపట్టి నా దగ్గరికి వచ్చి ఆప్యాయంగా పలకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం క్రికెట్ అనేది ఒక అందరూ కలిసిమెలిసి ఒక క్రమశిక్షణతో, క్రమశిక్షణ కోసమే అసలు ఈ గేమ్స్ అనేటివి కూడాను. మనుబోలులో నేను ఇరవై సంవత్సరాల క్రితం వెళ్ళిపోయినా కూడా ప్రతి సంవత్సరం జరుపుతున్నారు, టోర్నమెంట్ జరుపుతున్నాం అని చెప్పి చెప్పినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా ఇంకా కూడా జరిపి ఇంకా కొత్త కొత్త పిల్లలందరినీ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. మీరు ఎవరున్నా ఇంట్రెస్ట్ ఉండి నెల్లూరుకి రాగలిగితే నెల్లూరులో నేను నెల్లూరు డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్లో నేను యాక్టివ్గా ఉంటాను. మీరు ఎవరున్నా ఇంట్రెస్ట్ ఉండి కోచింగ్కి ఏదైనా నెల్లూరుకి రాగలిగితే నేను కోచ్తో మాట్లాడి మీకు అరేంజ్ చేస్తాను. Thank you.